శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్య, అలాగే 600 సంవత్సరాల తర్వాత ఏర్పడేటువంటి ఈ సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం. ఇక ఈ మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున కేవలం మీ ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలు, విపరీతమైన ధన ఆకర్షణ అనేది జరుగుతుంది. అయితే రేపు అక్టోబర్ 2వ తేదీన మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున గుమ్మానికి ఏది కట్టాలి, ఏ విధంగా మనకు ధన ఆకర్షణ కలుగుతుంది అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ అక్టోబర్ 2వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం. ఇక ఈ సూర్యగ్రహణం అనేది ఎప్పుడో 600 ఏళ్ల క్రితం సంభవించింది. మళ్ళీ ఇప్పుడు అత్యంత ప్రకాశవంతమైనటువంటి మహాలయ అమావాస్యతో కలిసి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అయితే ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహణానికి ఎలాంటి సూతక కాలం అనేది ఉండదు. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ సూర్యగ్రహణం ఒక పట్టు విడుపు తర్వాత ఎలాంటి నియమాలు కూడా పాటించవలసిన అవసరం లేదు. ఇక మహాలయ అమావాస్య అనేది అమావాస్యలోకెల్లా అత్యంత పవిత్రమైనటువంటి అమావాస్య. ఇక ఈ మహాలయ అమావాస్య రోజున చేసేటటువంటి కొన్ని పరిహారాలు, పూజలు అనేవి మన జాతకంలో ఉండే రకరకాల దోషాలను తొలగింప చేస్తాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా పితృదోషాలను ఖచ్చితంగా తొలగిస్తాయి. మహాలయ అమావాస్య అంటే పితృదేవతలకు అత్యంత ప్రీతికరం. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున పితృదేవతలను తప్పకుండా పూజించాలి. పితృదేవతలను మహాలయ అమావాస్య రోజున పూజించడం వలన సకల దోషాలు అన్నీ కూడా పోతాయి. అంతేకాకుండా దరిద్రపు బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ మహాలయ అమావాస్య రోజున ఎవరైతే పేదవారికి దాన ధర్మాలు చేస్తారో, అలాగే పేదవారికి కడుపు నిండా అన్నం పెడతారో అటువంటి వారికి ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ మహాలయ అమావాస్య రోజున పితృదేవత అర్పణాలు తప్పకుండా చేయాలి. అంటే పితృదేవతల ఆత్మ శాంతి కోసం మూగ జీవులకు అంటే కాకులకు, కుక్కలకు ఆహారాన్ని పెట్టాలి.
పితృదేవతలకు దండం పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వలన వారి ఇంట్లో ధనానికి, ధాన్యానికి లోటు అనేది రాదు. అలాగే సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే వారి వంశంలో ఎప్పుడూ కూడా కష్టాలు ఉండవు. వారి దాంపత్య జీవితంలో సమస్యలు రావు. ఇక వారి పిల్లలు చెప్పిన మాట వింటారు. అలాగే తమ పిల్లలకు కూడా అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. అంటే పిల్లలకు మంచి విద్య, అలాగే వారి యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో విజయాలు కలుగుతాయి. ఇక ఈ మహాలయ అమావాస్య ముఖ్యంగా పితృదేవతలకు ఇష్టమైనటువంటిది కాబట్టి పితృదేవతల కార్యక్రమాలను ఈ అమావాస్య రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో జరపాలి. వారి పేరును తలుచుకొని వారి పేరు మీద ఎవరికైనా దానం చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఇక అమావాస్య రోజున చేసేటటువంటి నది స్నానానికి కూడా విపరీతమైన పుణ్యఫలం లభిస్తుంది. నదీ స్నానం అనేది ఎంతో అద్భుతమైనటువంటిది. తెలిసి తెలియక చేసిన పాపాలు, అలాగే ఇంట్లోని ఒంట్లోని దరిద్రాలు, దోషాలు వంటివి పూర్తిగా తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. అయితే రేపు అక్టోబర్ 2వ తేదీన మహాలయ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున మీ ఇంట్లోని గుమ్మానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. కొన్ని వస్తువులు అనేవి ముఖ్యమైనటువంటి రోజుల్లో మన ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మనకు ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుంది. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలన్నా కూడా, చెడు రావాలన్నా కూడా మన ఇంటి గుమ్మం అంటే ప్రధాన ద్వారం నుండే వస్తుంది. కాబట్టి మన ప్రధాన ద్వారం అనేది ఎలాంటి దరిద్రం లేకుండా, ఎటువంటి చెడు ప్రభావం లేకుండా ఉంటే గనక అప్పుడు మనకు ఖచ్చితంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అందుకే గుమ్మాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి గుమ్మానికి అమావాస్య రోజుల్లో పూజలు చేయాలి, దిష్టిని కూడా తీయాలి. అలాగే అమావాస్య రోజుల్లో గుమ్మానికి దిష్టిని తీయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక రేపు అక్టోబర్ 2వ తేదీన మహాలయ అమావాస్య రోజున కలబందను ఎర్రని దారంతో గుమ్మానికి పై భాగంలో మధ్యలో కడితే గుమ్మం దగ్గర ఉండే రాహుకేతువు రెండు గ్రహాలు ఎంతో శాంతిస్తాయి. అంతేకాదు, ఈ కలబందలో ముగ్గురు దేవతలు, రెండు గ్రహాలు ఉంటాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. అందుకే కలబందకు మన శాస్త్రాల ప్రకారం ఇంతటి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇక ఈ కలబంద అనేది ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది, అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి రేపు మీరు మర్చిపోకుండా మహాలయ అమావాస్య రోజున ఈ కలబందను మీ గుమ్మంపై భాగంలో ఎర్రని దారంతో కట్టండి. కుటుంబం పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా మీకు ఎంతో బాగా కలిసి వస్తుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.